ఇప్పుడు ప్రజాస్వామ్యానికి దేవాలయం దేశానికి పార్లమెంటు, రాష్ట్రానికి అసెంబ్లీ.
ఎస్
ఈ రెండు చోట్ల ప్రజలకు సంబంధించినటువంటి, రాష్ట్రంలో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఐదున్నర కోట్ల ప్రజలకు సంబంధించిన అంశాలు చర్చలు జరగాలి. అన్ని అంశాలు ఇటు అటు అటు మంచి చెడు చర్చ జరగాలి. సో ఆబ్వియస్ గా majority will prevail. Democracy is all about majority. And then parliament లో కూడా చర్చ జరగాలి, ప్రతి అంశం మీద మంచి చెడు అన్ని కూలంకషంగా చర్చ జరగాలి. So discussion, debate and dispose, ఇది ప్రజాస్వామ్యం యొక్క మూల విధానం. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇందాక పార్లమెంట్ సెషన్ స్టార్ట్ కాకముందు చాలా స్పష్టంగా చెప్పారు, ఇది ఒక ఇది ఒక వర్షాకాల సమావేశం, ఒక విజయోత్సవ సభలాగా జరగాలి. ఎందుకంటే ఆపరేషన్ సింధు స్వతంత్ర భారతదేశంలో ఇటువంటి ఆపరేషన్ ఇది పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి మనం సర్జికల్ స్ట్రైక్ రూపంలో సర్జికల్ స్ట్రైక్ త్రీ ఏ రకంగా చేసాము, ఇరవై రెండు నిమిషాల్లో ఉగ్రవాద శిబిరాలను మొత్తం తునాతునకలు చేయగలిగాము. అలాగే ఆ తర్వాత వాళ్ళు ప్రవోక్ చేసి వాళ్ళు మన మీద దాడి చేస్తే మనం వాళ్ళ ఎయిర్ బేస్ని కూడా చేసాం. ఏ అయితే వాళ్ళు పెహల్ పహల్గామ్లో మన యొక్క ఆ మాతృమూర్తి యొక్క సింధూరాన్ని చెరిపేశారో దానికి ఒక జవాబుగా డీటెయిల్ జవాబు ఇవ్వాలని చెప్పి ఆపరేషన్ సింధూర్ యొక్క ముఖ్య లక్ష్యం. ముఖ్య లక్ష్యం ఏంటి? ఆ ఉగ్రవాద శిబిరాలు ఉగ్రవాదులు గుణపాఠం చెప్పాలి. ఆ గుణపాఠం చెప్పే విధంలో మనం కృతకృత్యులు అయ్యాం పాకిస్తాన్ భూభాగంలో. సో ఇదొక విజయం. ఈ విజయాన్ని నేపథ్యంలో చర్చ జరగాలి. ఆబ్వియస్ గా నిన్నటి నుంచి పార్లమెంట్ మన అధికార పక్షం కూడా కిరణ్ రిజిజు గారు పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్ కూడా చెప్తున్నారు కదా, ఆపరేషన్ మీద చర్చ జరగాలని మేము కోరుకుంటున్నాం, అందరూ కోరుకుంటున్నాం. అలాగే బిఎస్సిలో కూడా ఎప్పుడంటే ఇప్పుడు పార్లమెంట్ సెషన్ స్టార్ట్ అయినాక భాగ్యశ్రీ గారు ఇప్పుడు ఫస్ట్ కొత్త సభ్యులు అయితే ప్రమాణ స్వీకారం చేస్తారు, తర్వాత సంతాపం ఎవరైనా చనిపోతే సంతాపం అంటారు, ఆ తర్వాత చిన్న విషయం స్టార్ట్ అవుతే ఆ తర్వాత మళ్ళీ క్వశ్చన్ ఆన్సర్ తీసుకోవచ్చు.
ఎస్
లంచ్ తర్వాత బిఎస్సి బిజినెస్ అడ్వైజరీ కమిటీ కూర్చుంటారు, అపోజిషన్ అలాగే ట్రెజరీ బెంచెస్ రెండు బెంచెస్ కూర్చొని బిఎస్సిలో నిర్ధారిస్తారు. ఆల్రెడీ ఇరు పక్షాలు, ఇరు పార్టీలు, ఇరు అటు ఇటు బెంచెస్ బిఎస్సికి నోటీస్ ఇచ్చున్నారు దీని మీద చర్చ. మేము కూడా ఎన్డీఏ కూటమి తరఫున మేము కూడా ఇచ్చున్నాం నోటీస్ డిస్కస్ చేయాలి, వాళ్ళు కూడా ఇచ్చున్నారు. అది బిఎస్సిలో డిస్కస్ చేసి, అంటే ఏ అంశమైన చర్చ చేయడానికి భాగ్యశ్రీ గారు ఒక విధానం ఉంటుంది, ఒక ఫార్మాట్ ఉంటుంది. అది పెద్దలు తులసిరెడ్డి గారు గారు గఫూర్ గారికి తెలుసు. ఆ ఫార్మాట్ ప్రకారం స్పీకర్ గారు టైం నిర్ధారిస్తారు, ఎవరెవరు మాట్లాడి నిర్ధారిస్తారు. అది రెండు రోజులు మాట్లాడతారా, ఇరవై రోజులు మాట్లాడతారా, డిస్కస్ చేసుకొని ఆ తర్వాత ఫుల్ గా మాట్లాడచ్చు. ఇదేమి అవనివ్వకుండా బిఎస్సీలకు కూడా వెళ్ళనివ్వకుండా, బిఎస్సీ కూడా రాకుండా, లేకపోతే అది లంచ్ తర్వాత, అదే అలాగే జీరో అవర్ తర్వాత లోక్సభలు అనుకుంటా, అక్కడ కూడా వెళ్ళకుండా అసలు స్టార్టింగ్ స్టార్టింగే ఏది సంతాప తీర్మానాలు లేవు, లేకపోతే కొత్తది లేవు, స్టార్టింగ్ స్టార్టింగ్ రచ్చ చేయడం మొదలుపెట్టి గొడవలు చేసి చేస్తే ఇది మీకు చర్చ కావాలా రచ్చ కావాలా? ఎవరు కోరుకోవట్లేదు కదా. అందరూ అన్ని బెంచెస్ చర్చ కావాలని కోరుకుంటున్నారు. చర్చ కావాలన్నప్పుడు ఎందుకు ఈ రభస అక్కర్లేదు కదా. బీఎస్సీకి వెళ్ళి నిర్ధారించి రేపు నుంచి మాట్లాడతారు, రేపు నుంచి స్పీకర్ దగ్గర మాట్లాడుకోండి, రేపు నుంచి డిస్కస్ చేస్తామంటే రేపు నుంచి డిస్కస్ చేయడమే, అన్ని అంశాలు డిస్కస్ చేస్తాం. అంతేగాని దీనికి ఒక ఎజెండా పట్టుకుని వచ్చి ఆ సభను డిస్టర్బ్ చేయాలి, లేకపోతే నన్ను మాట్లాడనివ్వట్లేదని చెప్పి అబద్ధాలు ప్రచారాలు చేయటం, ఇవన్నీ ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను అయితే అభిప్రాయపడుతున్నాను.
right.